హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయేది రెసిపీ మీకు ఆకాకరకాయలతో ఎలా చేయాలో కూర చూపిస్తాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా కడిగి ఆరబెట్టుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఫాదర్ చెప్తూ ఉండేవారు, కనీసం మనము ఏడాదిలో ఒక్కసారి తిన్నా కుష్టు వ్యాధి రాకుండా నివారణకి చాలా ఉపయోగపడుతుంది ఇది. అందరం ప్రతి సీజన్లోనే వస్తాయి ఇవి ఎక్కువ, మన సెప్టెంబరు ఆ టైంలో వస్తాయి. వీటిని మనం కూర ఒక నాలుగైదు రకాల వెరైటీలు చేసుకోవచ్చు దీంతో. నేను ఒక రకం చూపిస్తున్నాను ఇవాళ. ఇప్పుడు ఇలా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి, సన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేయాలి. బాణల్లో ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపి చేసుకొని సాల్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచితే మగ్గిపోతాయి. అప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మన ముక్కలు కాకరకాయ ముక్కలు ఇలా ఇలా ఉడికిపోయినాయి. ఇలా నొక్కితే మెత్తగా అవుతుంది టూ మినిట్స్ తర్వాత. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ కారం కారం వేసుకుని బాగా కలపాలి. చాలా సింపుల్ అండి చేసుకోవడము. మీరు కూడా ట్రై చేసి చూస్తారు కదా. నేను ఫైనల్గా ఎలా వచ్చింది చూపిస్తాను. ఓకే, ఒకసారి ఫైనల్గా ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కొద్దిగా ఉప్పు కానీ కారం కానీ చూసుకొని వేసుకోండి. ఫైనల్గా ఇలా వస్తుంది కూర. అన్నం అన్నంలో తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యం.